మెడ సమస్యల వల్ల వెర్టిగో dizziness వస్తుందా? యంగ్ ఎంప్లాయీస్ ముఖ్యంగా ఎక్కువ కంప్యూటర్ ముందు లేదా స్క్రీన్ ముందు కూర్చొని ఉండడం వల్ల చాలామందికి neck pain, neck muscle stiffness లాంటి ఇష్యూస్ ఎక్స్పీరియన్స్ చేస్తూ ఉంటారు. ఇందులో కొంతమంది ఈ మధ్య ఫ్రీక్వెంట్గా ఎక్స్పీరియన్స్ చేసే సమస్య dizziness are imbalance లేదా బ్రెయిన్ ఫాగ్ అంటే మసక మసకగా ఉండడం లాంటి ఇష్యూస్. సో ఇక్కడ మన క్వశ్చన్, ఈ నెక్ ఇష్యూస్ వల్ల dizziness are vertigo రావచ్చా? ఎస్, ఖచ్చితంగా వచ్చే అవకాశాలు చాలా ఎక్కువ. దీనినే సర్వైకోజెనిక్ dizziness అంటే మెడ సంబంధిత తల తిరుగుడు అంటారు. మరి ఇది ఎలా వస్తుంది, ఎవరికి వస్తుంది, ఎలాంటి లక్షణాలు ఉంటాయి, ఎలా జాగ్రత్త పడాలి, ఇవన్నీ ఈ వీడియోలో తెలుసుకుందాం. మన బాడీ బ్యాలెన్స్గా ఉండడానికి చాలా సిస్టమ్స్ కలిసి పనిచేస్తాయి. అందులో మూడు ముఖ్యమైన సిస్టమ్స్. ఒకటి విజన్ అంటే మన కళ్ళు, ఇంకొకటి మన వెస్టిబులార్ సిస్టమ్ అంటే మన చెవిలో ఉండే బ్యాలెన్స్ సిస్టమ్, మూడోది ప్రాప్రియోసెప్షన్ మన మెడ, కాళ్ళు, చేతులు ఉండే సెన్సర్లు. ఈ మూడు సిస్టమ్స్ కలిసి పనిచేస్తేనే మనం సులభంగా నడవగలం, తిరగగలం, డైలీ యాక్టివిటీస్ చేయగలం. కానీ మెడలో ఉండే ప్రాప్రియోసెప్టార్స్ అంటే సెన్సర్ల నుంచి బ్రెయిన్కి వెళ్తున్న సిగ్నల్స్ కళ్ళు, చెవిలోని సిగ్నల్స్తో క్లాష్ అయితే తల తిరుగుడు, ఇంబ్యాలెన్స్, బ్రెయిన్ ఫాగ్, అసహనం, తలనొప్పి వంటి సమస్యలు వస్తాయి. అసలు ఎవరికి వస్తుంది, దీని కారణాలు ఏమిటి? మెడకు గాయం, మెడ నొప్పి, స్టిఫ్నెస్, పూర్ పాస్చర్ అంటే కంప్యూటర్ ముందు ఎక్కువసేపు కూర్చోవడం, మొబైల్ ఎక్కువగా వాడటం, సర్వైకల్ స్పాండిలోసిస్, మెడ స్పాజం అంటే కండరాలు బిగుదల, చాలా కాలంగా నెక్ పెయిన్ ఉండేవాళ్ళు మరియు రోడ్ యాక్సిడెంట్స్, విప్లాష్ ఇంజూరీస్, ఈ సమస్యలు ఉన్న వాళ్లకు సర్వైకోజెనిక్ dizziness వచ్చే అవకాశాలు ఎక్కువ. ఓకే, వీళ్ళలోని లక్షణాలు ఏవి? తల తిరగడం అంటే dizziness, మైకం, నడవడంలో ఇంబ్యాలెన్స్, పడిపోతానేమోనని భయం, మెడ నొప్పి, మెడ స్టిఫ్గా ఉండడం, తలనొప్పి, వికారం, వాంతుల ఫీలింగ్, కాన్సన్ట్రేషన్ తగ్గిపోవడం, బ్రెయిన్ ఫాగ్, చెవిలో రింగింగ్, షోల్డర్ పెయిన్ కూడా ఉండొచ్చు. ఈ జనరేషన్లో చాలామందికి ఈ సమస్య వస్తుంది కాబట్టి ఈ సమస్య రాకుండా తీసుకోవాల్సిన కొన్ని జాగ్రత్తలు. మొదటిది నెక్ ఎక్సర్సైజెస్ చేయడం, అంటే ఫిజియోథెరపిస్ట్ సూచనలతో మెడ స్ట్రెచ్చింగ్, స్ట్రెంథనింగ్ వ్యాయామాలు చేయండి. పోస్చర్ మెరుగుపరచండి, అంటే కంప్యూటర్ ముందు కూర్చునే విధానం, మొబైల్ వాడే విధానాన్ని మార్చుకోండి. బరువు తక్కువగా ఉంచండి, మెడపై ఒత్తిడి తగ్గించండి. నిద్ర ప్రాపర్గా ఏడు నుంచి ఎనిమిది గంటలు అవసరం. అన్నింటికంటే ముఖ్యమైనది సరైన డయాగ్నోసిస్. వెర్టిగో అనగానే చాలామందికి చెవిలో సమస్య అయి ఉండొచ్చు అనుకుంటారు, కానీ నెక్ రిలేటెడ్ dizziness కూడా చాలా కామన్.
సరైన వెస్టిబులార్ స్పెషలిస్ట్ దగ్గర ఎవాల్యుయేషన్ చేయించుకుంటే అన్నెసెసరీ టెస్ట్, యాంగ్జైటీ అన్నీ తగ్గిపోతాయి. ఇంకా ఇంపార్టెంట్ విషయం ఏంటంటే, వెర్టిగో కోసం నెక్కి సంబంధం లేని మెడిసిన్స్ వాడుతుంటే అప్పటికి వెర్టిగో నుండి రిలీఫ్ ఉంటుంది, కానీ ముందు ముందు సమస్య ఎక్కువ అయిపోతుంది. ఇందువల్ల చాలామందికి వర్క్ ప్రెషర్ కూడా ఎక్కువ అవ్వడం వల్ల నెక్ పెయిన్, డిజీనెస్తో పాటు మైగ్రేన్ వచ్చే అవకాశం ఎక్కువ. మీకు తల తిరుగుడు, ఇంబ్యాలెన్స్, మెడనొప్పి వంటి సమస్యలు ఉంటే ఆలస్యం చేయకుండా వర్టిగో స్పెషలిస్ట్ని సంప్రదించండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీతో షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.